అధ్యక్షుల వారైనటువంటి సేవాకుమార్ గారు ముందుకు నడుపుతారు.
మేడు రాజేంద్ర ప్రసాద్ గారికి, సదాశివ గారికి, ఇచ్చేసిన మీ అందరికీ ముందుగా నా నమస్కారాలు. ఈరోజు అవయవదానం మీద ఎంతో అవగాహన పెరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. బాడీలోని అవయవాలను ఒకరి నుంచి ఒకరు మార్చడం ద్వారా, బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళకి మార్చడం ద్వారా ఎంతోమందికి ఒక నూతన జీవితాన్ని ప్రసాదించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మరింత అవగాహన పెంచాలనే ఉద్దేశంతో సదాశివరావు గారు వాళ్ళ తల్లిదండ్రులు, కీర్తిశేషులైన వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఈ కరపత్రాన్ని ప్రజా అవగాహన నిమిత్తం ప్రచురించడం జరిగింది. ఆ కరపత్రాన్ని ఇప్పుడు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ అవయవ దాతల సంఘం అధ్యక్షులు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మరియు ఆర్థోపెడిక్ శాఖాధిపతి అయినటువంటి డాక్టర్ SSV రమణ గారు ఆవిష్కరిస్తారు.
రాంబాబు గారు, మీరు కూడా రండి. రండి, రండి, రండి.
హలో, చనిపోయిన తర్వాత శరీర దానం చేయడం ద్వారా వైద్య విద్యార్థులకు జ్ఞానదానం చేసిన వాళ్ళం అవుతాం. అందువల్ల శరీరం మరియు అవయవ దానం అనే ఈ కరపత్రాన్ని ప్రచురించడం జరిగింది. ఇప్పుడు ఈ కర అవయవ దానం సంఘం యొక్క రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి SSV రమణ గారు దీని గురించి వివరిస్తారు.
ఉదయం నాకు ఆర్థోపెడిక్ సర్జన్గా ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో గత పాతికేళ్లుగా పనిచేస్తున్నాను. చాలాసార్లు చేయాలి ఏంటి అన్నప్పుడు బోన్ బ్యాంక్ అనే ఒకటి ఉండాలి అనుకుంటూ వస్తున్నాం. ఇది ఇప్పటివరకు అవ్వలేదు అది, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్, చాలా ఖరీదైన వ్యవహారం అది. దానికి పెద్ద బిల్డింగ్ ఉండాలి, దాంట్లో ఆ బోన్ని దాదాపు మైనస్ టూ టూ డిగ్రీస్ దగ్గర దాన్ని పదిలపరచాలి, అలాంటి ఎక్విప్మెంట్ అంతా ఉండాలి. అవ్వలేదు అది.
సో ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి కొన్ని ఆలోచనల నుంచి ఉద్భవించిందే అవయవ దానం అనే కాన్సెప్ట్. అంటే సైన్స్ బాగా డెవలప్ అయ్యే కొద్దీ నీడనివ్వటమే కాకుండా మీకు తెలుసు, ఒక తాటి చెట్టు కానీ, ఒక కొబ్బరి చెట్టు కానీ, ఒక మర్రి చెట్టు కానీ, ఏ చెట్టు అయినా తీసుకోండి, అది అద్భుతమైన సేవ చేస్తుంది మనుషులకు తెలియకుండా, ఏం ఆలోచించకుండా, ఏమి ఆశించకుండా. అది చనిపోయిన తర్వాత కూడా ఒక కట్టెగా ఉపయోగపడుతుంది. మీకు తెలుసు ఎన్ని ఎన్ని ఉపయోగాలు ఉంటాయి ఒక చెట్టు గురించి. అలాగే ఒక పాము లేకపోతే ఒక పిట్ట ఏదైనా సరే, ఏనుగు చనిపోయిన తర్వాత కూడా ఉపయోగపడతాయి ఈ సమాజానికి. అలాంటి ప్రకృతి ధర్మాన్ని మనం చూస్తే చుట్టుపక్కల మన చుట్టుపక్కల ఉన్న ఎక్కడ చూసినా సరే ప్రకృతి ధర్మంలో పరోపకారార్థం ఇదం శరీరం అన్నట్లుగా ప్రకృతి మన సందేశాలు ఇస్తూనే ఉంటుంది. ఎంతో మేధస్సు ఉన్న మనిషి ఈ సందేశాన్ని అందిపుచ్చుకొని మూడు కోట్ల విలువ చేసి ఈ దేహాన్ని చనిపోయిన తర్వాత వారి వారి మత కులాచారాలు బట్టి పూడ్చిపెట్టడము, కాల్చడము జరుగుతుంది. ఇన్ని ఆర్గాన్స్, ఇన్ని అవయవాలు ఉన్న దాదాపు మూడు కోట్ల విలువ చేసే ఒక శరీరాన్ని ఒక పిడికెడు బూడిదిగా చేయటం ఎందుకు అనే ఒక ఆలోచనతో ఉద్భవించిందే ఈ అవయవదానం. అన్ని దానాల్లోకెల్లా గొప్పదానం అంటే అన్నదానం అని, వస్త్రాలు పంచేవాళ్ళు వస్త్రదానం అని ఎవరికి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, గోదానం అని. సో ఇలా కాకుండా ఇవాళ రోజున మనిషిని బతికించి మనిషినికి పునర్జన్మనిచ్చే గొప్ప ప్రక్రియ ఈ అవయవదానం. అందుకని అన్ని దానాలకు గొప్ప దానం అవయవదానం అని చెప్తూ వస్తున్నాం. ఎందుకంటే మనం ఇవాళ రోజు నేను ఇక్కడ మాట్లాడే టైంలో మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా పేషెంటే కాకుండా పేషెంట్ రోగులు, పేషెంట్ హెల్పర్స్ అంటే మీన్ పేషెంట్ కుటుంబ సభ్యులు, ఒక భార్య బాధపడుతూ ఉంటారు, అయ్యో ఒక్క అవయవం ఇస్తే ఇతను బతుకుతాడు కదా అని. అలా మాకు ప్రతి ఐసీయూలో మనం మాట్లాడుకునే టైంలో ఎంతోమంది ఉండి ఉంటారు. వారి ఆర్తనాదాలు వినిపించిన అంత దూరం ఈ అవయవదాన ఆవశ్యకత తెలిస్తేనే మన భారతదేశంలో నూట నలభై నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో పాయింట్ వన్ పర్సెంట్ కూడా అవయవదానం చేసేవాడు. గవర్నమెంట్ ఇంకొకరికి పునర్జన్మనివ్వాలి, మరణించినా జీవించండి అనే ఒక కాన్సెప్ట్ తోటి ఆ చిన్న దేశము మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది ఈ రోజుల్లో కూడా. అలాంటి మన భారతదేశంలో ఇంతమంది జనాభా ఉన్న భారతదేశంలో చాలా తక్కువ మందే యాక్చువల్గా అయితే వీటికి ఒక కిడ్నీ కావాల్సిన వాళ్ళు మనకి నాకు తెలిసి అయితే ఒక ఐదు లక్షల మంది ఉన్నారు భారతదేశం మొత్తంలో. కానీ ఈ సప్లైకి డిమాండ్కి మధ్యలో చాలా గ్యాప్ ఉంది. అంటే మనకి ఇచ్చేవాళ్ళు మాత్రం యాభై వేల లోపే, ఐదు వేల నుంచి అది పదివేల నుంచి యాభై మంది యాభై వేల లోపే ఉన్నారు. వాళ్ళు కూడా ప్లడ్జ్ చేసి ఉన్నారు. కానీ ఒక్కోసారి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, అంతా అయిన తర్వాత నేను ఇవ్వనంటారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనము ఈ ఆవశ్యక అవయవదానం పైన అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. అలాంటి గొప్ప కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకుని వాళ్ళ రోజున మన ఎస్హెచ్ఓ సేవకుమార్ గారు, ఆయన స్వయంగా డాక్టరు, ఈ సమాజంలో ప్రతి సమస్యను గురించి స్పందించే అద్భుతమైన మనసున్న ఒక మంచి మహోన్నత వ్యక్తి. తను ఇవాళ రోజున ఈ అవయవదానం మీద మన బాపట్ల మేము దీని మీద దీని గురించి నేను ఇప్పుడు State Organ and Body Donors Association ప్రెసిడెంట్గా ఉన్నాను. సో బాపట్ల మేము చేసిన రోజున దీని గురించి ఇంకా బాగా ప్రజల్లో లోతుగా తీసుకోవాలి అనుకున్నప్పుడు తను ఇమీడియట్గా స్పందించి సదాశివరావు గారు అనుకుంటాను, వారి
అమ్మగారు
అమ్మగారి స్మృత్యర్థం ఆ స్మరించుకుంటూ వారిని ఈ పాంప్లెట్స్ ప్రింట్ చేయటము నిజంగా ఎంతో గొప్ప విషయము. వారికి సభాముఖంగా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఇది వారి తల్లిగారి ఆత్మ తల్లిదండ్రులు ఇద్దరికి కూడా నేను అనుకోవడం ఒక గొప్ప కానుక ఇది వారి ఆత్మశాంతికి.
తల్లిదండ్రులు ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు ఇద్దరు తల్లి.
సో అలాంటి గొప్ప కార్యక్రమంలో పాల్గొని పాల్గొనేలా చేసిన ఇక్కడ సేవకుమార్ గారికి, సదాశివరావు గారికి, అలాగే మిత్రులందరికీ కూడా ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ మంచి మిత్రులు నాకు. ప్రతి సమస్య మీద ఫోటోతో సహా మంచి ఆర్టికల్స్ వేసే గొప్ప మనిషి. సో ఇలాంటి ముందు పట్టణ ప్రముఖులు ఎంతమంది ఉన్నారు, అందరికీ కూడా నా నమస్సుమాంజలి మరొకసారి. మీ అందరు కూడా ఎస్హెచ్ఓలు నేను చూస్తున్నాను, చక్కగా అన్ని పార్ట్ అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అలాగే దేహదానం, మన దేహంలో సందేహం ఉండకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ దేహ అవయవదానం కానీ దేహదానం కానీ చేయాలని చెప్తున్నాము. అలాంటి మిత్స్ని అంటే మనకున్న అపోహలను తొలగొట్టడానికి తొలగించడానికే ఈ పాంప్లెట్ మీ ముందుకు వచ్చింది. దీంట్లో ప్రతి ప్రశ్నకి మీ దగ్గర జవాబు ఉంటుంది. ఆ జవాబు ఇచ్చేలాగా ఈ ప్రశ్న పత్రాన్ని ఈ ఈ పాంప్లెట్ని అద్భుతంగా మీ ముందుకు తీసుకొచ్చారు. ఇది నిజానికైతే ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి. ఇది వాట్సాప్ గ్రూప్స్లో కానీ దీన్ని దీన్ని ఫోటో తీసి వాట్సాప్ గ్రూప్స్లో ఫేస్బుక్లో పెడితే ఇది చాలా మందికి వెళ్తుంది. కానీ పాంప్లెట్స్ కొన్ని వేలు లక్షలు ప్రింట్ చేయటం అంటే నిజంగా ఇవాళ చాలా శ్రమకి, అట్లాగే ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందికరమైన విషయం. కానీ ఇలా చేస్తే డెఫినెట్గా చాలా మందికి రీచ్ అవుతుంది. అంటే సోషల్ మీడియాలో పంపిస్తే. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ రోజు చదివే వాళ్ళు కూడా తక్కువ అయిపోయారు. సో దీంట్లో ఎన్నో బొమ్మలతో పాటు ఎన్నో మంచిగా దీంట్లో ఏ ఆర్గన్స్ ఎంతసేపు ఉంటాయి, ఎలా వీటిని హార్వెస్ట్ చేస్తారు, ఎలా తీస్తారు, ఎలా మళ్ళీ పెడతారు, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ప్రతిదీ కూడా దీంట్లో ఉంది. అవన్నీ చదవండి. ఎందుకంటే ఇది ఈ అవగాహన అవగాహన సదస్సు కాదు ఇది, దీన్ని ఒక గంట పా గంట పాటు చెప్పాల్సి ఉంటుంది. సో అలాంటి ఒక గొప్ప సభ ఇది. యాక్చువల్గా అయితే మేము మెడికల్ కాలేజ్ ఉంటాం కదా, ఎనాటమీ డిపార్ట్మెంట్లో దేహదానం గురించి మేము ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాము. చేస్తే పిల్లలకి అవి చెప్తే ఎనాటమీ క్లాసులు డెఫినెట్గా అది అంత బాగుండదు. మనకి న్యాచురల్గా ఈ డెడ్ బాడీస్ మీరు చెప్తేనే నేను వైజాగ్లో చదువుకున్నప్పుడు ఫార్మలిన్ బావి అని ఉండేది, బావిలో ఆ డెడ్ బాడీస్ని పడేసేవాళ్ళు, అవి దాంట్లో ఉంటే పాడైపోవు అనమాట. వాటిని మళ్ళీ తీసుకొచ్చి ఎనాటమీ థియేటర్లో పెట్టి మాకు నరం అంటే ఇట్లా ఉంటుంది, హార్ట్ అంటే ఇట్లా ఉంటుంది, ఇలాగ ప్రతి ఆర్గన్ గురించి చక్కగా వన్ అండ్ హాఫ్ ఇయర్స్ చెప్పేవాళ్ళు. ఇప్పుడు వన్ ఇయర్కి వచ్చింది అది. సో ఎందుకు చెప్తున్నానంటే దేహదానము అంటే జ్ఞానదానము. సో చనిపోయిన తర్వాత దేహాన్ని పూడ్చిపెట్టడమో కాల్చడమో కాకుండా అది మెడికల్ కాలేజీలకి ఇస్తే, వాళ్ళు చాలా మెడికల్ కాలేజీలు వచ్చాయి, ఎంతోమంది మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఆ జ్ఞానాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాము ఇండైరెక్ట్గా. సో కాబట్టి దేహదానానికి కూడా ముందుకు రావాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఇలాంటి ఒక గొప్ప పాంప్లెట్ని ఇది ప్రజల ముందుకు తేవటం అనేది, అంటే సమాజం గురించి ఎంత మంచిగా లోతుగా ఆలోచిస్తే తప్పితే ఇలాంటి ఆలోచన రావు. అలాంటి ఆలోచనలు వచ్చిన ఈ పెద్ద ప్రముఖులందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఒకసారి ఒక ఆవశ్యకత, ఒక అవగాహన సదస్సు ఇక్కడ పెట్టుకుందాం, ఒక గంట పాటు చెప్పుకోవచ్చు. ఒక ఒక స్టోరీ రన్ అవుతోంది. ఏంటంటే ఒక ఒక బిలియనీర్ అంటే వేల కోట్లకు పడగలెత్తిన ఒక అమెరికన్ నా పెద్ద కారు, అతను చాలా కోట్ల ఖరీదు చేసే కారుని నేను ఇవాళ పూడ్చి పెడుతున్నాను అని పెద్ద మెసేజ్ ఇస్తాడు, పేపర్లో టీవీలో అన్ని ప్రకటన చేస్తాడు. ప్రకటన చేసి ఇంత పెద్ద కారు మాకు ఇచ్చినా మేము వాడుకుంటాం, దాన్ని పూడ్చిపెట్టడం ఏంటి అని చెప్పి అతని మీద ట్రోల్ చేస్తుంటారు, అందరు మెసేజ్లు పంపిస్తుంటారు, వీడియోలు రిలీజ్ చేస్తుంటారు యూట్యూబ్లో. సో ఆయన అయినా మూర్ఖంగా నేను ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజు అంటే పదిహేనో తారీఖు అనుకోండి, పదిహేనో తారీఖు విజయ అమెరికాలో పదిహేను ఏప్రిల్ రోజునే అమెరికాలో అతను పెద్ద గొయ్యి తీసి ఒక క్రేన్ తీసుకొచ్చి ఆ అద్భుతమైన కొత్త కారుని, సీలు కూడా దీని కారుని దాంట్లో పూడ్చిపెట్టడానికి రెడీ అయిపోతాడు. అందరూ చేరుకుంటారు, ఈ కారు నాకే వచ్చు కదా, నాకే వచ్చు అని కొట్టుకుంటారు. అక్కడ వేల మంది చేరతారు, ఈ కారుని పూడ్చిపెట్టద్దు, అట్లా చెయ్యొద్దు అని. అప్పుడు ఆయన ఆ పైకి ఎక్కి ఆ వెహికల్ పైన ఎక్కి కూర్చొని నుంచొని ఒక మాట చెప్తాడు, అందరికీ నమస్కారం, నేను ఈ కారుని పూడ్చిపెట్టేంత పిచ్చివాడిని కాదు, మీరందరూ పిచ్చివాళ్ళు. మీ కా మీ కారు, మీ దేహం అనే కారు ఖరీదు మూడు కోట్లు, నేను పూడ్చిపెడుతున్న ఈ కారు మ్యాక్సిమం అయితే ఒక కోటి ఒక కోటిన్నర అవుతుంది, లేకపోతే పది కోట్లైనా సరే ఇదేముంది, ఏం ఉపయోగం లేదు ఈ కారు, నాలుగు రోజులు వాడుకుని వదిలేస్తాము. ఈ దేహం అయితే మూడు కోట్లు ఖరీదు చేసే ఎన్నో ఆర్గాన్స్ అందులో ఉన్నాయి, ఒక కిడ్నీ అనో ఒక లివర్ అనో, అంటే రెండు కిడ్నీలు ఉంటాయి, రెండు లంగులు ఉంటాయి, ఒక హార్ట్ ఉంటుంది, ఇట్లా టిష్యూస్ ఎన్నో ఉంటాయి, బోన్స్ రెండు వందల ఆరు ఉంటాయి. ఇవన్నీ కూడా ఇంకొక మనిషికి అవసరమైన వాడికి ఉపయోగపడతాయి. అలాంటి మూడు కోట్ల ఖరీదైన మీ దేహాన్ని పూడ్చి పెడుతున్నారు లేదా కాల్చి వేస్తున్నారు, అలా పిచ్చి పనులు చేయకండి. ఈ మెసేజ్ ఇవ్వడం కోసమే ఈ కారు నేను ఇవాళ రోజు పూడ్చి పెట్టడానికి ఇక్కడ ఉన్నాను, మీరు ఆ పిచ్చి పనులు చేయొద్దు అని చెప్పి ప్రాక్టికల్గా ఒక మంచి సందేశాన్ని ఇస్తారు. అంటే దీన్ని బాగా అందిపుచ్చుకొని వాళ్ళ రోజు సేవాకుమారు సదాశివరావు గారు చేసినట్లుగా అందిపుచ్చుకొని సమాజాన్ని లోతుగా అధ్యయనం చేసి తీసుకున్న ఒక నిర్ణయం అనమాట అని అభివందన తెలియజేసి ముగిస్తున్నాను. Thank you.
చేసినా ఇప్పటిదాకా డాక్టర్ రమణేశ్వర గారు చెప్పినట్టుగా ఇదే ఇప్పుడే బాగా చైతన్యం పొందుతున్నాం అవయవదానం మీద కానీ టోటల్గా. డాక్టర్ గారి నుంచి కొంచెం మాట్లాడాలి. దాదాపుగా ఒక పాతిక సంవత్సరాల నుంచి నాకు డాక్టర్ గారు ఫ్రెండ్. డాక్టర్ గారు నేను బుక్ బ్యాంకు, బ్లడ్ బ్యాంకు, ఇట్లా అనేక ఎనిమిది బ్యాంక్ స్టార్ట్ చేసి పన్నెండు బ్యాంకులు, ఈ పన్నెండు బ్యాంకుల ద్వారా ఒక గొప్ప చైతన్యాన్ని గుంటూరు నగర ప్రజలు తీసుకొచ్చారు.
పన్నెండు బ్యాంకు, లింబ్ బ్యాంకు
అలాగే దాదాపుగా ఆర్టిఫిషియల్ లింబ్స్ వాక్ ఫౌండేషన్ ద్వారా కొన్ని వందలు, వందలు కాదు వేలల్లోనే చాలా మంది నీడీ పీపుల్కి దాదాపుగా ఉచితంగానే అందజేశారు. ఇటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా మంచి సర్వీసెస్ చేస్తున్నారు. అట్లానే మిత్రులు సేవకుమార్ కూడా దాదాపుగా ఒక పాతిక సంవత్సరాల పైగా మరి సెల్ఫ్లెస్ సర్వీస్, అతి అతి తక్కువ ఫీజులతోటి నగరంలో ఈ సేవ చేయటం అంటే ఆయన పేరే సేవ. ఆ సేవ చేయటం అంటే మన నగర ప్రజలు చేసుకునేటువంటి ఒక గొప్ప అదృష్టంగా భావి సదాశివరావు గారు నేను విస్తృతంగా తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో ఉన్నాం. ఈ ఆలోచనని ప్రజలు కూడా అర్థం చేసుకొని సహకరించాలని కోరుతున్నాం.
బాధ్యతని నిర్వర్తించేటటువంటి ఆలోచన గల వాళ్ళ యొక్క కృషిలో పరంపరను నేను ముందుకు తీసుకెళ్తున్నాను. అంతేగాని ఇది నేనేం కొత్తగా చేసింది కాదండి. ముందుగా మన పూర్వంలో త్యాగం చేసినటువంటి వారికి ఈ సందర్భంగా అందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇది ఈ కృషిలో ప్రధానమైన పాత్ర నా ఆలోచన నాది. కర్త కర్మ క్రియ అనేమో రాజేంద్ర ప్రసాద్ గారును, డాక్టర్ గారును, మన మన సూపరింటెండెంట్ గారు ఎస్ఎస్వి రమణ ఎస్ఎస్వి గారిది. ఈ క్రెడిట్ అంతా వారికే చెందుతుంది. నాదేం ఒక ఆలోచన అది. నా ఆలోచన రావడానికి కారణం మా అమ్మగారికి, మా అమ్మగారి కళ్ళును మా అమ్మగారి బాడీని కాటూరు మెడికల్ కాలేజీకి ఇచ్చాను, కళ్ళేమో శంకర్ హాస్పిటల్కి ఇచ్చాను. ఆ స్ఫూర్తితోనే నేను ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాము. మీరు కూడా ఆచరిస్తారనే ఒక నమ్మకంతో పేరు పేరున వచ్చినటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు. అంటే నా స్టాఫ్ పట్టణ ఇంకా ఉన్నారు. మా అమ్మాయి మా అమ్మాయి పోయినా సరే రఫీ గారికి.
ఆవశ్యకతను తెలుపుతూ ఇవాళ రోజున ఈ పాంప్లెట్ని ఇక్కడ ఆవిష్కరించడం, ఈ పాంప్లెట్ రిలీజ్కి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి ఎస్హెచ్ఓ డాక్టర్ సేవాకుమార్ గారు, వీటిని ప్రింట్ చేయించడానికి సహకరించిన సదాశివరావు గారికి, వెంకట్రావు గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి అందరికీ నా కృతజ్ఞతలు. మీకు తెలిసి వాళ్ళ రోజున ఈ పొల్యూషన్ వల్ల కానీ, బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, బ్యాడ్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, జీవన సరళి మారిపోవటం వల్ల కానీ, అట్లాగే అడల్టరేటెడ్ ఫుడ్స్ తినటం వల్ల కానీ అవయవాలు పాడైపోతున్నాయి. కిడ్నీలు కానీ లివర్లు కానీ, అంటే స్మోకింగ్ చేయటం వల్ల లంగ్స్, మందు తాగటం వల్ల అంటే సారా ఇట్లాంటివి తాగటం వల్ల లివరు ఈజీగా పాడైపోతున్నాయి. అట్లాగే స్ట్రెస్ వల్ల హార్ట్ పాడైపోతుంది. వీటి వల్ల ఈ ఆర్గన్స్ అన్ని దెబ్బతిని చాలామంది ఐసీయూలో ఈ ఆర్గన్స్ కావాలి అని చాలామంది ఐసీయూలో మగ్గుతున్నారు. వారికి ఒక ఆన్సర్గా ఈ అవయవదానము ఇవాళ రోజున సైన్స్ డెవలప్ అయింది. హార్ట్ తీసి హార్ట్ పెడుతున్నాము. గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోనే నాలుగు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ జరిగాయి. అట్లా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చాలా ఈజీ, ఎందుకంటే బతికున్న మనిషి ఇవ్వచ్చు, రెండు కిడ్నీలు ఉంటాయి కాబట్టి ఒకటి ఇవ్వచ్చు. అట్లా లివర్లో కూడా కొంత పార్ట్ ఇవ్వచ్చు బతికుండగానే. వీళ్ళనే మనకి లైవ్ డోనర్స్ అంటారు. డిసీజ్ డోనర్స్ అంటే బ్రెయిన్ డెడ్ అయిన అయిన వాళ్ళు తీసే వాటిని డిసీజ్ డోనర్ అంటాం, చనిపోయిన వాళ్ళు తీసేవి. సో ఈ విధంగా సపోజ్ చనిపోయిన వాళ్ళ కళ్ళు కన్ను తీసి మనం మనకి భారతదేశంలో ప్రివెంటబుల్ బ్లైండ్నెస్ చాలా ఎక్కువ. సో ఆ ప్రివెంటబుల్ బ్లైండ్నెస్కి ఈ చనిపోయిన వాళ్ళు కళ్ళు ఇస్తే నిజంగా అయితే వాళ్ళు చాలా మంది కూడా మళ్ళీ ఈ ప్రపంచాన్ని, మంచి రంగుల ప్రపంచాన్ని చక్కగా చూడగలుగుతారు. అలాంటివి ఎన్నో ఈ పాంప్లెట్లో ఆవిష్కృతమై ఉన్నాయి. మీ దేహంలో ఉన్న ప్రతి సందేహాన్ని కూడా అవయవదానం పైన తీర్చడానికి ఈ పాంప్లెట్ మీ ముందుకు వచ్చింది. కాబట్టి ఈ పాంప్లెట్ని ఫోటోలు తీసి స్కాన్ చేసి సర్క్యులేట్ చేయండి సొసైటీలో. ఈ అవకాశం నాకు కలిగించినందుకు వీరందరికీ కూడా, ఈ మిత్ర బృందాన్ని అందరికీ కూడా, డాక్టర్ సేవకుమార్ గారికి కానీ, రాజేంద్ర ప్రసాద్ గారికి కానీ, సదాశివరావు గారికి కానీ, వెంకట్రావు గారికి కానీ, అలాగే ఈ కార్యక్రమం పాల్గొన్న మిగతా ప్రముఖులందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.